ఏమన్నా ర్యాగింగ్ జరిగిందా?
ర్యాగింగ్ అయితే ఏం లేదు, but I learn a lot from her.
Okay.
So because obviously ఒక కమర్షియల్ సినిమా అనేది వచ్చి ఫస్ట్ టైం నాకు కమర్షియల్ సినిమా అయితే ఇదే. And she was already established, and of course I learn how she was to you know perform or you how to ఒక హీరోయిన్ గా ఎలా చేయాలని నాకు అస్సలు ఏం తెలియదు.
అవును. ఈ-
So I think that I learn completely from Anjali. I have thank for that.
ఈ చైర్ నాకా? నాకు కూడా చైర్ ఇస్తారా? Thank you. ఆహా, ఓకే.
సి మద గజ రాజా ఆల్రెడీ తమిళ్లో రిలీజ్ అయ్యి చాలా పెద్ద హిట్ అందుకుంది, అది మనందరికీ తెలిసిందే. సో దాన్ని you know ఈ తెలుగులో తీసుకు తీసుకురాకుండా ఉండడం ఎందుకు అనే ఒక రీజన్. అండ్ ఆ రీజన్ కి ఇప్పుడు డబ్ అయి తెలుగుకి వస్తుంది. అండ్ తమిళ్లో ఎంత ఎంత ఎంటర్టైన్ అయ్యారో ఆడియన్స్ మొత్తం అందరూ అందరూ విట్నెస్ చేసాం. అండ్ నేను పర్సనల్ గా ట్రావెల్ చేసి థియేటర్ విజిట్ కోసం వెళ్ళినప్పుడు నా అంటే రీసెంట్ డేస్ లో నేను అంత అప్రిషియేషన్ ఒక సినిమాకి, అంటే overall movie, it is not about one actor, it is not about one comedian or you know director, అలా కాదు. ఇట్స్ మొత్తం ఆడియన్స్ ఏం చూపించినా ఎంటర్టైన్ అవుతున్నారు you know మదగజ రాజాలో. సో హోప్ఫుల్లీ తెలుగు ఆడియన్స్ కి కూడా ఇది అంత బాగా నచ్చుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And songs are you know very catchy, and already Telugu dub song కూడా అందరికీ బాగా నచ్చింది అని విన్నాము. Uh, చాలా happy. And Santhanam comedy and Vishal action and Sundar sir timing and more glamour and colourful movie అది. సో అంటే ఒక మూవీ ఒక మూవీ కోసం ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చుని మన మూవీ చూడడానికి ఏం పర్పస్, లైక్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ బాగా నవ్వుకుని ఎంజాయ్ చేసి ఒక ఒక ఎంటర్టైనింగ్ మూవీని చూసి కొంచెం ప్రశాంతంగా థియేటర్స్ నుంచి బయటకు వచ్చే ఒకలాంటి మూవీ అది. సో డెఫినెట్ గా ఆడియన్స్ కి మూవీ చూడాలన్న ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మూవీ నచ్చుతుంది. నేను పర్సనల్ గా నేను యాక్ట్ చేసిన దానికంటే కూడా నేను ఆడియన్స్ గా సినిమా చూసినప్పుడు నేను బాగా ఎంజాయ్ చేశాను. అంటే నేను నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను from my heart. So and hopefully మిగతా వాళ్ళందరికీ కూడా. And Vijay Antony songs and ఈ సినిమాకి పెద్ద బలం అని చెప్పాలి Vijay Antony songs, because three three songs are very popular and ఇప్పుడు ఫోర్త్ సాంగ్ కూడా బాగా హిట్ అయింది అనుకున్నాం over the time. So audience అందరూ మద గజ రాజా థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తారు.
అమేజింగ్. అండ్ డెఫినెట్ గా ఇది మాస్ లుక్ ఎలైక్స్ లాగా, థింక్ ఎలైక్ లాగా ఉంటారు కదా, అలాగా మీరిద్దరు జస్ట్ అక్క చెల్లెల్లాగే ఉన్నారు అనమాట. ఇప్పుడు ఎవరు అక్క ఎవరు చెల్లిది వద్దు, ఆ, అంత అంత డెప్త్ గా వద్దు కానీ, బట్ మీ ఇద్దరి కెమిస్ట్రీ, I mean మీరిద్దరు ఇంత చక్కగా బాండ్ అయినట్టు మాకు ఇప్పుడు కనిపిస్తుంది even after twelve years. But on sets కూడా ఇలా బిల్డ్ అయిందా this this bonding and all?
The first time we met was on this film.
Yeah.
So అప్పటి నుంచి ఇట్లానే ఉంది. From the time we met, both of us realize that ఇద్దరు వచ్చి uh, తెలుగులో ఏంటారు వాయాడేది టాక్
గలగల అని మాట్లాడుతూ హాయిగా.
టాకెటివ్ గా ఉన్నాం. So it started from then till now, nothing has changed.
ఇప్పుడు వచ్చినా ఎంజాయ్ చేయొచ్చు అనేది మదగజ రాజా ప్రూవ్ చేస్తోంది, చేయబోతోంది కూడా.
And also one more thing to mention, ఇప్పుడు మనకి మీరు ఇందాక అన్నట్టు మదగజ రాజా బలమే అది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ తీసిన మూవీ. మేబీ అప్పుడు వచ్చుంటే ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అంటే ఇది డెఫినెట్ గా హిట్ మెటీరియల్, కానీ ఎంత అంత అంత బ్లాక్ బస్టర్ అయ్యేదా అనేది. సో ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మనం అందరం ఆ, ఒక ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్నాం, రీ రిలీజెస్ ఇష్టపడుతున్నాం. అండ్ ఇది రీ రిలీజ్ కాదు, బట్ మీకు twelve years back set back అయిన ఒక మూవీ కాబట్టి ఆడియన్స్ కి ఆ ఆ ఎనర్జీ అండ్ మూవీ ఇస్తున్న ఇస్తున్న వైబ్ అండ్ ఎనర్జీని ఆడియన్స్ అలాగే తీసుకోవడం అనేది చాలా happy.
True true absolutely. So yes, మరి ఇంకా క్వశ్చన్స్ అడగడానికి మా మీడియా ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారు కాబట్టి మైక్స్ వచ్చాయా అండి మీ దగ్గరికి? రెడీయా మిస్టర్ చందు?